ఎన్నికలు వస్తున్నాయని ఆర్భాటాలు చేయడమే తప్ప ఆ తర్వాత ఆయన గడప కూడా తొక్కే పరిస్థితి లేదని నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పరోక్షంగా మాజీ మంత్రి నారాయణపై ధ్వజమెత్తారు. నెల్లూరు ట్రంక్ రోడ్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరాభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా కృషి చేశానని చెప్పారు. తన నాలుగున్నరేళ్ల పరిపాలనా కాలంలో ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా పనిచేశామన్నారు. ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్యే అనిల్ ఇంకా ఏమేమి అన్నారో విందాం.
నారాయణ గారు అన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చెవులో చెప్పారా, ఈయన ఏమన్నా విన్నాడా అని. నారాయణ గారు నేను అడుగుతా ఉన్నా, ప్రతి పని ఏమన్నా నువ్వు మాట్లాడే ప్రతిది కూడా నువ్వు కళ్ళతో చూసావా, నువ్వేమన్నా చెవిలో చూసావా, విన్నావా? జగన్మోహన్ రెడ్డి గారు అనిల్కి టికెట్ ఇవ్వట్లేదు, దమ్ముంటే పోటీ చేయని నాకు రావట్లేదని నన్ను విన్నావా? ఒకటి అడుగుతా ఉన్నాం. కాబట్టి నిన్నేదో చూసాం, ఆయన ప్రజలకు దగ్గరగా ఉండే మనిషి అంట. నాలుగున్నర సంవత్సరాలు ఏ ప్రజలకు దగ్గరగా ఉన్నాడో తెలియదు. ఒకడికి ఫీజు తగ్గిలా, ఒకరికి వైద్యం చూపిలా, చిన్న స్కూల్స్ని చంపేశాడు. ఎవరైనా చిన్న స్కూల్స్ బతుకుతున్నారంటే ఆడపోయి ఒక నారాయణ స్కూల్ పెట్టి ఆ చిన్న స్కూల్స్ అన్న మూతేసి ఆ స్కూల్స్ లాక్కున్నావు. ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. నిజంగా నీకు ఎక్కడైనా విద్యా సంస్థల్లో ఎన్ని చిన్న స్కూల్స్ బలైపోయినాయి నీ వల్ల? మీ విద్యా సంస్థల వల్ల, మీ కార్పొరేట్ మాఫియా వల్ల నెల్లూరులో కానీ రాష్ట్రాల్లో కానీ ఎన్ని చిన్న స్కూల్స్ని చంపేశారు మీరు. మీరు మాట్లాడతారా? మీరు ఈరోజు ఒక్కటే అడుగుతా ఉన్నా, నెల్లూరు నగర ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నా, నేను తప్పులు చేస్తుంటానో, మంచి చేస్తుంటానో, చెడు చేస్తుంటానో ఇవన్నీ పక్కన పెడితే నెల్లూరు నగరంలో ఏ ఒక్క వ్యాపారస్తుడైనా లేకపోతే ఏ ఒక్క బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకైనా నేను కానీ నా కార్పొరేటర్లు కానీ ఏ రోజైనా వచ్చి ఆ బిల్డింగ్లు కానీ ఆ వ్యవస్థలను కానీ వ్యాపారస్తులను కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో ఇబ్బంది పెట్టిన సంఘటన ఒక్కటైనా ఉందా అని అడుగుతా ఉన్నా. మీకు ఫోన్ చేసి డబ్బులు అడగటం కానీ ఎక్కడైనా కానీ నెల్లూరు నగరంలో ఒక ట్యాక్స్ అనేది కానీ వసూలు అనేది కానీ ఎక్కడైనా జరిగిందా అని అడుగుతా, ఒక్కసారి ఆలోచన చేయడం మాత్రమే అడుగుతా ఉన్నా. ఎక్కడైనా ఏ వ్యాపారస్తుడైనా మీకు ఫోన్ చేసి మీ బిల్డింగ్ ఇలా కట్టారు, మాకు డబ్బులు పంపించండి, లేకపోతే మీకు పర్మిషన్ కావాలంటే ఈ విధంగా పంపించండి అని. నా దాంట్లో కూడా ఎంతోమంది డాక్టర్స్ కొత్త క్లినిక్స్ కట్టుకున్నారు. ఒక్క డాక్టర్కైనా కానీ మా కార్పొరేటర్ కానీ అనిల్ దగ్గర, ఎమ్మెల్యే దగ్గర నుంచి ఒక ఫోన్ వచ్చింది. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే ఇది నెల్లూరు నగరంలో ఉంది, ఉంటుంది కూడా ఇప్పటికి. రేపు చిన్న పొరపాటు చేస్తే రకరకాల ఫోన్లు, రకరకాల దండకాల బ్యాచ్లు దిగుతారు. ఇదే పనిలో ఉంటే ఆలోచన చేసుకోండి, కనీసం ఆయన దగ్గరికి వెళ్ళే పని కూడా లేదు. అలాగే నెల్లూరు నగరంలో ఉన్న మహిళల తల్లులందరికీ ఒక్కటే అడుగుతా ఉన్నానమ్మా, మీరు ఒక ఓటు వేసేటప్పుడు మీ నాయకుడికి మీరు ఓటు వేసేటప్పుడు ఇది ఆలోచన చేసి ఓటు వేయండి. నేను చెప్పింది అబద్ధమైతే నారాయణ మెడికల్ కాలేజీలో గత ఐదు సంవత్సరాలలో ఆరు సంవత్సరాల్లో ఐదు మంది ఆడబిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు. ఒక్క ఆడబిడ్డ చనిపోయినప్పుడల్లా ప్రతిసారి ఆయన నెల్లూరులోనే ఉన్నాడు, అదే క్యాంపస్లో ఉన్నాడు. కనీసం ఆడబిడ్డ కడచూపైనా చూశాడు అతను. మీ బిడ్డ కాదు, వేరే ఊర్లో బిడ్డ కాబట్టి మాకు సంబంధం లేదనుకుంటారేమో. ఒక్కసారి మానవత్వంతో ఆలోచన చేయండి. ఇది నేను చెప్పింది తప్ప ఒప్ప? ఐదు ఐదు మంది ఏ ఈ రాష్ట్రంలో ఏ మెడికల్ కాలేజ్లో కూడా ఒక ఆడబిడ్డ సూసైడ్ చేసుకోలే. ఒక్క నారాయణ మెడికల్ కాలేజ్లోనే ఐదారు బిడ్డలు చేసుకున్నారు. ఒక్క బిడ్డనైనా సరే కడసార పోయి చూశాడా? కనీసం ఆ క్యాంపస్లోనే పది అడుగులు వేస్తే ఆ బిడ్డను చూడొచ్చు. ఒక్క బిడ్డనైనా పోయి చూసి ఇది చేశాడు? అట్లాంటి మానవత్వం లేని మనిషి. ఇదే మన బిడ్డలకి జరిగితే మనం అట్లాంటి వ్యక్తిని ఎన్నుకుంటామా? అట్లాంటి వ్యక్తినికి ఓటు వేయాలని ఆలోచన చేస్తామని మాత్రం ఆలోచించండి. నేను చెప్పింది తప్ప ఒప్ప, నిజమా కాదా తేల్చుకోండి. జరిగిన మాట వాస్తవాలు కాదా? చాలాసార్లు కూడా చెప్పాను నేను. ఈ రోజు దానికి సంబంధాలు సమాధానాలు చెప్పలే, ఏదేదో సమాధానాలు చెప్తాడు. దీనికి మాత్రం సమాధానం చెప్పొచ్చుగా. పైన ముప్పై కింద ఇరవై అంటే మాత్రం సమాధానం చెప్పాడు. నాకు యాభై లక్షలు పంపించిన మాట వాస్తవం కాదంటే ఇప్పుడు దానికి సమాధానం చెప్పాల. నీ కాలేజీలో ఆడబిడ్డలు నీ కాలేజీలో ఎందుకు చనిపోయారు వేదని దానికి సమాధానం అంటే ఆయనకి నచ్చినవి చెప్తాడు, ఆయనకి ఇబ్బంది కలిగే మాత్రం చెప్పడా? ఇది ఇది అడిగాను ఈరోజు నెల్లూరులో నగరంలో ఉన్న ఆడబిడ్డ ఏ తల్లికైనా బిడ్డలున్న తల్లి అడుగుతున్నా, మన బిడ్డ కాదు, ఎక్కడో అనంతపురం బిడ్డో కర్నూలు బిడ్డో శ్రీకాకుళం బిడ్డో అని ఊరుకుంటామా? ఆలోచన చేయండి. ఒక మానవత్వం లేని వ్యక్తి అతను. ఈ మూడు నెలలు మీ ఇళ్ళకి తిరుగుతాడు, డూప్ షాట్లు కడతాడు, నేనే ఉన్నాను అదంటాడు ఇదంటాడు. మూడు నెలల తర్వాత మీరు గుమ్మం కూడా ఎక్కలేరు. కనీసం ఆ గేట్ లోపలికైనా వెళ్తారని అడుగుతాను. మీ ప్రజలు దేవుడు ఎరుగు. వాళ్ళ నాయకులు కార్యకర్తలు ఎవరో చెప్పమనండి, నేరుగా పోయేవాళ్ళు వాళ్ళ నాయకులు. ఆ పరిస్థితి ఉండదు. మంచో చెడో తిట్టించుకుంటానో మీరు ఏం చేసినా మీ బిడ్డగా తిరిగేవాడిని. ఒక పని లేటుగా అవుతుంది, ఒక పని ముందరవుతుంది, కానీ మొత్తానికైతే మీ మీరు తిట్టేదానికైనా అందుబాటులో ఉండేవాడిని నేను. మీరు మన నాలుగు మాట్లాడాలన్నా కూడా దొరకని వ్యక్తి అతను. కాబట్టి ఆలోచన చేయండి. ప్రతి తల్లి, ప్రతి వ్యాపారస్తుని కూడా అడుగుతా ఉన్నా, ఈ నాలుగున్నర సంవత్సరంలో మా వ్యాపారాలకు ఇబ్బంది కలగలేదు అంటే మాత్రం సాయం చేయండి. ఏ బిల్డింగుల దగ్గరికి మేము కట్టిన బిల్డింగుల దగ్గరికి మా దగ్గరికి రాలేదు అని అంటే సాయం చేయండి. నేను ఇబ్బంది పెట్టుంటే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆలోచన మాత్రం చేయండి అని మాత్రం అడుగుతా ఉన్నా. ఈ రోజు చెప్తా ఉన్నానబ్బా, నువ్వు డబ్బుతోనే కొనాలనుకుంటున్నావు, డబ్బుతోనే రాజకీయం చేయాలనుకుంటున్నావు. నేను చెప్పిన దాంట్లో పైన ముప్పై కింద ఇరవై అది పక్కా. నీ బంధువే రాజీ చేసినాడు, నీ బంధువే మధ్యస్థం చేసినాడు. పైన ముప్పై కింద ఇరవై ఇది ఫిక్స్. పండగ తర్వాత చూస్తాం కదా, దానికి ఎందుకు వెయిటింగు? నేను చెప్పింది నిజమా కాదా అనేది తెలుస్తుంది.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.